చిన్నితనములో నీ మాల వేసిన నాకెంత భాగ్యమో, ఏ జన్మ పుణ్యమో. ఇరుముడి గట్టి శబరిమలకి నీ అభిషేకం చేస్తాము అయ్యప్ప. బాలస్వామిని బంగారు అయ్యప్ప, కన్యస్వామిని కరుణించు అయ్యప్ప. స్వామి శరణం శరణమయ్యప్ప, స్వామి శరణం శరణమయ్యప్ప. స్వామి దింతకతో ayyappa దింతకతో, స్వామి దింతకతో ayyappa దింతకతో. స్వామి శరణం శరణమయ్యప్ప, స్వామి శరణం శరణమయ్యప్ప. స్వామి దింతకతో ayyappa దింతకతో, స్వామి దింతకతో ayyappa దింతకతో.
పూల పల్లకి బంగారు పల్లకి.
<laughs>
గోవుని బతికించాలని కాశ్మీర్ కన్యాకుమారి పాదయాత్ర చేస్తున్నారు. గో సంరక్షణ, గోవులు బతికించాలి.
హలో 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 స్వామి ayyappa. దయచేసి మూర్తి గురుస్వామి గారిని కూడా ముందుకు రావాల్సింది కోరుతున్నాము. పెద్దలు శ్రీ సామల వేణుగోపాల్ రెడ్డి గారిని కూడా ముందుకు రావాల్సిందిగా గోమాతకు పూజ జరిపించాల్సిందిగా కోరుతున్నాం. స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప. నిజంగా ఒక గొప్ప సంకల్పంతో భావితరానికి గోమాత యొక్క ఆవశ్యకత తెలియజేసే ఉద్దేశంతో రానున్న రోజుల్లో గోమాత యొక్క విలువ ఎంత ఉంటుందో, పంచగవ్యాలు మనం మాల వేసుకున్నామన్నా, ఇలాంటి శుభకార్యాలు చేసుకున్నామన్నా మనకు పంచగవ్యాల ప్రాధాన్యత చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఆ పంచగవ్యాలు కేవలం దేశవాళీ గోమాతతోనే మనకు సాధ్యమవుతుంది. ఆ గోమాతలు రాను రాను అంత అంతరించిపోతున్న జీవుల్లో పడే సందిగ్ధంలో ఉన్నాం కాబట్టి అలాంటి జరగకుండా పూజ గురుదేవులు శ్రీ బాలకృష్ణ గురుస్వామి గారు మహాసంకల్పంతో కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు పాదయాత్ర గోమాతతో తీసుకొచ్చి భారత ప్రభుత్వంపై ఈ యొక్క విషయాన్ని తెలియజేసి గోమాతను జాతీయ ప్రాణిగా, జాతీయ జంతువుగా గుర్తించే విధంగా తన ప్రాణం పోయినా కానీ గోవును మాత్రం జాతీయ ప్రాణిగా అయ్యే వరకు నేను నిద్రపోనని చెప్పేసి కంకణ భద్రులై వారు ఇంత పెద్ద మహత్కార్యానికి రావడం చాలా సంతోషం. నాలుగు వేల తొమ్మిది వందల కిలోమీటర్ల యాత్రలో భాగంగా మన నిర్మల్కు రావడం నిర్మల్ ప్రజలందరూ చేసుకున్న అదృష్టంగా భావ భావించవచ్చు. ఇంతటి మీ యొక్క పాదాలు అలాగే పవిత్రమైన ముక్కోటి దేవతల కొలువై ఉన్న గోమాత కూడా మన నిర్మల్లో అడుగుపెట్టడం నిర్మల్ ప్రజలందరూ సుభిక్షతను కోరుకుంటుందన్నట్టు మేము ఖచ్చితంగా అనుకుంటున్నాం. స్వామి శరణమయ్యప్ప. సమస్త అయ్యప్ప భక్తులు, అలాగే అయ్యప్ప సేవా సమితి, గోమాత బంధువులు, గోమాత భక్తులు, హిందూ బంధువులు కూడా మీ యొక్క సంకల్పానికి కృతజ్ఞులై పాదాభివందనం తెలియజేసుకుంటున్నాము. స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణం, స్వామి శరణం.
స్వామి శరణమయ్యప్ప. స్వామి కొంచెం వెనక్కి తీసుకో స్వామి, సిగ్నల్ అందట్లేదు ప్లీజ్. ఓకే స్వామి శరణమయ్యప్ప.
స్వామి ఎవరు అన్యథా భావించద్దు. మన కార్యక్రమం మన అయ్యప్ప స్వామిని ఊరేగించాలి అంటేనే మన సన్నిధానంలో ఉన్నటువంటి పూర్తి స్వాములు కూడా అటెండెన్స్ లేదు. అలాంటిది ఎవరి కోసమండి ఆయన కాశ్మీర్ నుండి కన్యా వరకు పాదయాత్ర ఎందుకు చేయాలి? ఆయన ఎందుకు చేయాలి పాదయాత్ర? ఆ గోవును రక్షించమని. గోవు రక్షించబడితే ఆ గోవు ద్వారా వచ్చే ప్రతి ద్రవ్యము మనందరినీ కూడా కాపాడుతుంది. మనందరం కూడా భావి జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఉండడం కోసం తన తనువును మొత్తం వారితో పాటు ఆ గోవు కూడా నడవడం, ఎప్పటికప్పుడు వాట్సాప్ లో వారి యొక్క సమాచారం అందుతూ ఉంటే ఎంత ఆనందం కలుగుతుంది అంటే, ఆ వయసులో వారు కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు ఆ ఆవును పట్టుకొని పాదయాత్ర చేస్తూ గో సంరక్షణ కొరకు వారు చేస్తున్నటువంటి కార్యం సామాన్యమైనటువంటి కార్యక్రమం కాదు స్వామి శరణమయ్యప్ప. మనం ఇక్కడికి ఆయన రావడం వల్ల ఏదో కాస్త ఊరట మనందరికీ, ఏదో మనం చేసినటువంటిది ఏ కనీసం ఆయన నడిచినటువంటి ధూళి ధూళి కనీసం గోరంతా కూడా కాదు మనం చేసినటువంటిది. కేవలం హరిహర క్షేత్రం నుండి కాదు నిర్మల్ నగర వీధుల్లో తిరిగి మళ్ళీ చివరి హరిహర క్షేత్రం వెళ్ళడానికి ఇంత కష్టపడుతుంటే ఆయన భారతదేశంలో గోవు రక్షించబడాలి, దేశం రక్షించబడాలి, భారత పౌరులందరూ భారతీయులందరూ కూడా సుఖశాంతులతో విలసిల్లాలి అనేటటువంటి ఒక ప్రగాఢమైనటువంటి సంకల్పంతో వారు నెరవేర్చినటువంటి ఈ సంకల్పం సామాన్యమైనటువంటిది కాదు. స్వామి శరణం. మీకు అయ్యప్ప స్వామి కాదు, ముక్కోటి దేవతల సర్వ ఆశీర్వచనాలు మీ మీద ఉంటాయి స్వామి శరణమయ్యప్ప. మీరు ఖచ్చితంగా గోవు జాతీయ ప్రాణిగా గుర్తించుతుంది అని ఈ అర ఈ ఆరట్టు ముఖంగా మీకు తెలియజేస్తున్నాం. పోరాటంలో మేము సైతం మీ వెంట నడుస్తాం. ఇప్పటికి కూడా మీకు మేము ఈ మాట ఇచ్చాం, అదే మాటపై కూడా నిలబడతాం. మీ యొక్క ప్రతిరోజు మీ కార్యక్రమాలను మేము అందరికీ కూడా షేర్ చేసుకుంటున్నాం. ప్రతిరోజు మీ స్పందనను చూసి మాకు కూడా చాలా గర్వంగా అనిపిస్తుంది. కాబట్టి మనందరం కూడా వారి వెంట ఉంటామని చెప్పేసి వారి పోరులో మనం కూడా భాగస్వామ్యం చేసుకుంటామని చెప్పి ఒక్కసారి స్వామి శరణం మనందరం కూడా వారికి చెప్పాలి. స్వామి స్వామి మరొక్కసారి బాలకృష్ణ గురుస్వామి గారికి అయ్యప్పలందరి తరపున, మా తరపున, నిర్మల ప్రజల తరపున పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. స్వామి శరణమయ్యప్ప.